తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఏకగ్రీవంగా తీర్మానం చేయడాన్ని పురస్కరించుకుని ఎడపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి చిత్రపటాలకు ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో క్షీరాభిషేకం నిర్వహించారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు డల్లా సురేష్ మాదిగ మాట్లాడుతూ గత 30 ఏళ్లుగా మాదిగ జాతి ఎస్సీ వర్గీకరణ కోసం పోరాటం చేస్తూ అమరులైన వీరులకు నివాళులర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి తుది రూపం ఇచ్చినందుకు మాదిగ సామాజిక వర్గం కృతజ్ఞతలు తెలిపింది. ఈ కార్యక్రమంలో బోధన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కన్నేగర్ గంగాధర్ మాదిగ, సీనియర్ నాయకులు బుడ్డపోశెట్టి మాదిగ, రెడ్డి తిరుపతి మాదిగ తదితరులు పాల్గొన్నారు. మాదిగ వర్గీకరణ సాధనలో సహకరించిన ప్రతి ఒక్కరికి ఎంఆర్పీఎస్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తోంది.
పోరాట సమితి ఆధ్వర్యంలో ఎడపల్లి మండల కేంద్రంలో ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరియు బోధన్ స్థానిక ఎమ్మెల్యే సురేష్ రెడ్డి గారి యొక్క చిత్రపటాలకు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే నిన్నటికి నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేస్తూ చట్టబద్ధ కల్పించడం ద్వారా 30 ఏళ్ల మాదిగల యొక్క పోరాటానికి, మాదిగల యొక్క కళను సాకారం చేసినందుకు మరి మాదిగ సమాజం సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేయాలని ఒక ఉద్దేశంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి మరియు ఆ యొక్క బిల్లు పాస్ కావడంలో మరి బోధన్ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే సురేష్ రెడ్డి గారి యొక్క పాత్ర కూడా ఉందని మరి వారి చిత్రపటాన్ని కూడా మేము ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మొదలు మరి నేటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరి మాదిగలకు పక్షపాతిగా వ్యవహరిస్తూ మరి ఎస్సీ వర్గీకరణ విషయంలో మరి ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తూ వర్గీకరణపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తూ ఒక పక్క, మరో పక్క తెలంగాణ వ్యాప్తంగా ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేసి మరి జిల్లాలలోని అన్ని జిల్లాలలో ఉన్న ప్రజల యొక్క అభిప్రాయాలను, దళిత సంఘాలు అన్ని సంఘాల యొక్క అభిప్రాయాలను తీసుకొని మరి ఒక నివేదికను తీసుకొచ్చి మరి నిన్నటికి నిన్న అసెంబ్లీలో మా యొక్క ఎస్సీ వర్గీకరణ బిల్లు పాస్ చేసినందుకు మరి సీఎం రేవంత్ రెడ్డి గారికి మాదిగ రాజకీయ పోరాట సమితి బిఎన్ రమేష్ మాదిగ గారి నాయకత్వంలో వారికి మేము సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తూ మరి యావత్ మాదిగ సమాజం తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ భవిష్యత్తులో సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి ఖచ్చితంగా మేము మాదిగలము అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ 10 ఏళ్లలో మన వర్గీకరణ చేయకుండా మా యొక్క బతుకులను, మాదిగ బతుకులను పెనం మీద ఉన్నటువంటి ఆ బతుకులను పొయ్యిలో వేసినట్టు మరి.
పరిచిన కేసీఆర్ ఇవాళ మరి తెలంగాణ ఉద్యమకారుడిగా మా ఉద్యమాన్ని అణచివేసిండు. కానీ తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి గారు మరొక సంవత్సర కాలంలోనే మరి 6 నెలల్లో వర్గీకరణ తీర్పు వచ్చిన 6 నెలల్లోనే మాకు చట్టబద్ధ కల్పించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు యావత్ మాదిగ జాతి తరఫున తెలియజేస్తున్నాం. జై రేవంత్ రెడ్డి, జై బిఎన్ఆర్, జై మాదిగా, జై మాదిగా.